ఈరోజు జులై 8వ తేదీ సోమవారం ఉదయం 11 గంటలకు *రాజమండ్రి" మంజీరా సరోవర ప్రీమియర్లో జరిగిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశానికి నూజివీడు మండల అధ్యక్షులు గోగినేని శ్రీనివాసకుమార్ అప్పారావు పాల్గొన్నారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి శ్రీ వర్మ గారు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ గారు, శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మధుకర, రాష్ట్ర సంఘటన మంత్రి సత్యప్రకాష్, కేంద్ర సంఘటన మంత్రి కేంద్ర మంత్రి మురుగన, కేంద్ర పార్టీ జాయింట్ సెక్రటరీ అరుణా సింగ్, గౌరవ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, గౌరవ శాసనసభ్యులు వైఎస్ చౌదరి, సూర్యనారాయణ రాజు, డాక్టర్ పార్థసారథి ఆదినారాయణ, కామినేని శ్రీనివాసరావు, నల్లమల్లి నారాయణరెడ్డి, ఈశ్వరరావు గారు, మండల అధ్యక్షులు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీలు తపనా చౌదరి, కాశీ విశ్వనాథ రాజులు, జిల్లా పార్టీ పదాధికారులు, మోర్చాల జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర పదాధికారులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జాతీయ కౌన్సిల్ సభ్యులు, అసెంబ్లీ కన్వీనర్, అసెంబ్లీ కో కన్వీనర్లు పాల్గొన్నారు.